Hi, praise the Lord. కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం మనం ధ్యానించుకుంటా ఉన్నాం కదండి. అందులో ఇప్పుడు మూడవ వచనం మనం చూస్తున్నాం. చూడండి, నా ప్రాణంలో ఆయన సేద తీర్చున్నాడు, తన నామం బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. సేద అంటే ఏంటండి? అమ్మ బాగా ఎండలో మీరు వెళ్తా అన్నారు, ఎండ బాగా మీకు కాలుస్తూ ఉంది. ఎండ కాలుస్తూ ఉన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఒక చెట్టు నీడ కావాలి అనిపిస్తుంది. అప్పుడు ఆ చెట్టు నీడలోకి వెళ్ళినప్పుడు అమ్మయ్యా అనుకుంటారా లేదా? ఒక సేద ఇస్తే ఇంకా మీరు మంచి దాహంలో ఒక కాలిపోతున్నాయి, మీ కాళ్ళు కాలిపోతున్నాయి అంటే మీకు చెప్పులు కూడా లేవు, చుట్టుపక్కల ఎడారిలాగా ఉంది పరిస్థితి. ఎడారిలోంచి మీరు వెళ్తున్నారు, అక్కడ చుట్టుపక్కల ఎక్కడ దాహం కూడా తీరట్లేదు, మీకు తీరడానికి వాటర్ లేదు. ఆ పరిస్థితుల్లో దేవుడు మీకు ఒక గ్లాస్ వాటర్ ఇచ్చారనుకోండి, అమ్మయ్యా నా ప్రాణం చల్లబడింది అనుకుంటారా లేదా? సేద అంటే అది. అలాంటి ఒక కాలినటువంటి పరిస్థితుల్లో, కాలిన ఎడారుల్లో, ఆ యొక్క భయంకరమైన అడవిల్లో మీరు ప్రయాణం చేస్తున్నారు. అలాంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తూ ఉన్నారు. వెళ్తున్నప్పుడు మీకు దేవుడు మీకు కొన్ని పరిస్థితులు మీకు కల్పిస్తారు. అంటే మీకు సేద ఎట్లా, నిన్న నేను శాంతికరమైన జలములు, ఆ యొక్క శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తున్నారు. పచ్చిక గల చోట్లు అంటే ఏంటంటే దేవుడు ఆ పరిస్థితుల్లో, అలాంటి పరిస్థితుల్లో దేవుడే దిగొస్తారు, దేవుడే మీతో ఉంటారు. కావాల్సినటువంటి వాక్యాన్ని, వాక్యం అనేది జీవం, జీవాహారం ఇది. ఆయన ఒక వాక్యం అంతా మాట్లాడుతున్నప్పుడు మన ప్రాణానికి ఎంతో సేద, నెమ్మది కలుగుతుంది. ఒక దర్శనం ఇస్తారు. ఇప్పుడు అక్కడ నీకు అలాంటి పరిస్థితులు కనబడట్లేదు, కానీ నీకు ఒక దర్శనం ఇస్తే నిన్ను ఆదరిస్తారు, ఒక మాట ఇచ్చి నిన్ను ఆదరిస్తారు. నీకు అప్పుడు ఆ పరిస్థితికి నీకు ఏ మాట కావాలి? ఇప్పుడు ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీ బాధ, మీ గోడు అంతా ఎందుకు చెప్పుకుంటారు? వాళ్ళ ద్వారా ఎంతో కొంత ఆదరణ మీకు కలుగుతుందని చెప్తారు. మీ స్నేహితుల దగ్గర, మీ ప్రాణ స్నేహితుల దగ్గర, ప్రాణహితుల దగ్గర, ఎవరి దగ్గరన్నా మీ కన్నీరు ఎందుకు ఒలకబోస్తారు? మీరు ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ యొక్క బాధనంతా చెప్పుకుంటారు? ఎంతో కొంత వాళ్ళు ఊరట మీకు ఇస్తారని చెప్తారు కదా. కానీ నా గురించి చెప్తే ఇంతవరకు నా ప్రయాణంలో సడలిన చేతులను బలపరిచిన, తొట్టిల్లు మోకాళ్ళను దృఢపరిచిన తత్తరిల్లు హృదయంతో. ఇట్లా నేను చెప్తున్నాను, ఈరోజు మీరు తత్తరిల్లే హృదయంతో ఉన్నారా? సడిలిపోయిన చేతులతో, సడిలి సడిలిన చేతులు, తొట్టిల్లు మోకాళ్ళు అంటే ఏంటంటే మీ మోకాళ్ళు అరిగిపోయినాయా? దేవుడు చేస్తారన్న విశ్వాసం మీకు ఉన్నప్పటికీ ఆ కార్యం కోసం మీరు ఎదురు చూచి చూసి మీ కన్నులు క్షీణించాయా? ఇంకా ఎందుకు ఇంకా నేను మరి ప్రార్థించను నేను ఇంకా అన్న పరిస్థితుల్లోకి మీరు వెళ్ళిపోయినారా? కానీ దేవుడు మీ ప్రార్థన అంతా వింటున్నారు. ఆయన మీ జీవితం అంతటిని కూడా తరచి తరచి చూస్తున్నారు. మీ జీవితాన్ని చాలా జాగ్రత్తగా ఆయన అబ్జర్వ్ చేస్తున్నారు. మీకు అర్థమైందా? అనుకోగానే కార్యాలు ఎందుకు జరిగిపోవట్లేదు? నేను అనుకోగానే నువ్వు నువ్వు అనుకోగానే అక్కడ కార్యాలు జరిగితే నువ్వు పనికిరావు. మనం అనుకున్నదంతా అక్కడ జరిగిపోతే మనం దేనికి పనికిరాం? మనకి మనమే పనికిరాం, మనం ఇతరులు కూడా పనికిరాం. నీ మోకాళ్ళు చిప్పలు అరిగిపోయినాయా? నీ హృదయం సడలిపోయిందా? నీ చేతులు ఇంకా ఎత్తలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయినా, అంత నిరాశలోకి వెళ్ళిపోయినా, నీ ప్రాణాన్ని సేద తీర్చడానికి నా ప్రాణంకు ఆయన సేద తీర్చున్నాడు. ఏ పరిస్థితిలోనైనా సరే నువ్వు దేవుణ్ణి మర్చిపోకు, వదిలిపెట్టకు. ఇప్పుడు క్రైస్తవ జీవితం అంటేనే అది శిలువ ప్రయాణం. క్రైస్తవ జీవితం అంటేనే అది ఇరుకు మార్గం. క్రైస్తవ జీవితం అంటేనే అది ఒక కొలిమి, అగ్ని కొలిమి. నువ్వు ఇక్కడ కాల్చబడితేనే రేపు అగ్ని లాంటి దేవుడి సన్నిధికి నువ్వు వెళ్ళగలుగుతావు. ఈరోజు నువ్వు పుట్టుము పెట్టబడకపోతే, నువ్వు కాల్చివేయబడకపోతే, ఈరోజు నువ్వు శుద్ధి చేయబడకపోతే, నీ బ్రతుకు భూమి మీదే నువ్వు బాగు చేసుకోకపోతే, మరి పరిశుద్ధుడైన దైవ సన్నిధికి అగ్నితో సమానమైన అగ్ని కంటే దహించు అగ్నిగా ఆయన ఉన్నారు కదా. దహించు అగ్ని అయిన దైవ సన్నిధికి నువ్వు ఎలా వెళ్తావు నాకు చెప్పు. మరి ఆ పరిస్థితుల్లో, ఆ యొక్క కొలిమి అలాంటి పరిస్థితుల్లో, నువ్వు కాల్చివేయబడుతున్న పరిస్థితుల్లో మరి నీ పరిస్థితి ఎలా ఉంటుంది? నీ ప్రాణానికి సేద ఎవరిస్తారు చెప్? నీ ప్రాణానికి సేద తీర్చేవారు దేవుడు. నువ్వు అనుకుంటావు, ఒకవేళ ఆ మనిషి దగ్గరికి వెళ్ళి చెప్తే నా బాధ తీరిపోద్దేమో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను సహాయం అడిగితే నా సహాయం ఏ మనిషి నమ్మదగిన వారు కారు. నువ్వు సహాయం అడిగితే ఇంకా నిన్ను లోకుగానే చూస్తారు, ఈవెన్ దేవుని బిడ్డలు అని చెప్పబడిన వారు కూడా.
కానీ నీ సహాయాన్ని అడగాల్సింది నువ్వు ఎక్కడా తెలుసా? నీ సడలిన చేతులు బలపరుచుకో, తొట్టిల్ల మోకాళ్ళని దృఢపరచుకో, నిలబడు, తప్పే ఉంది. పరిస్థితి ఎంత కష్టమైనప్పటికీ, ఎంత విషమమైనప్పటికీ నిలబడు, ప్రభువు కోసం నిలబడు. తనకు తన నిమిత్తమై ఎదురు చూసే వారి విషయంలో కార్యం చేస్తూ కార్యం సఫలం చేసే దేవుడు నీతో సముడైన వారు ఎవరున్నారు అని వాక్యం సెలవిస్తుంది. నీ ప్రార్థన ఆయన మర్చిపోరు. ఆయన విననేరక ఉండినట్లు ఆయన చెవి మందం కాలేదు. నిన్ను రక్షింపనేరక ఉండినట్లు ఆయన చేయి కురుచ కాలేదు. కానీ నువ్వు ఇంకెక్కడో సరి చేసుకోవాలా, నువ్వు సరిపోవాలా. దేనికి సరిపోవాలా? ఆ నిత్యరాజ్యానికి ఆ యొక్క బేరీజులో నువ్వు సరిపోవాలా, ఆ తూనికలో నువ్వు సరిపోవాలా. ఆ తూనికలో నువ్వు కరెక్ట్గా సరిపోయేటప్పుడు ఇంకా నీకు దేవుడు ఇవ్వలేని బ్లెస్సింగ్ ఏమి ఉండదు, దేవుడు చేయలేని కార్యం కూడా ఏమి ఉండదు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నారు. ఆ సేద కొరకు, ఆ సహాయం కొరకు, నీ బాధ కొరకు, నీ అంగలార్పు కొరకు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఏ మనిషి దగ్గర నువ్వు మొర పెట్టుకుంటున్నావు? ఎవరో తీరుస్తారు అనుకుంటున్నావా? ఎవ్వరు తీర్చరు, దేవుడే తీరుస్తారు. నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అప్పుడు ఇంకా ఏ హృదయాన్నైనా దేవుడు ఆ టైంలో ఏ హృదయాన్నైనా దేవుడు నీ తట్టు తిప్పుతారు. నీకు అర్థమవుతుందా? నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే దేవుడి తట్టు నువ్వు తిరగాలి. నా ప్రాణమునకు ఆయన సేద ఇస్తున్నారు. ఈ అన్ని సిచ్యువేషన్స్లో దేవుడు నీతో ఉంటే పరిస్థితి అంటే నువ్వు అనుకున్నంతలా నీకు అక్కడ కార్యాలు నువ్వు డిజైన్ చేసుకున్నట్టు అక్కడ ఉండకపోవచ్చు. కానీ దేవుడు నీ లైఫ్ ఎలా డిజైన్ చేశారు, నువ్వు ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. ఆ శ్రమ, ఆ కష్టం, ఆ శ్రమలో కొలిమి, ఆ యొక్క ఇబ్బంది కొలిమి, ఆ యొక్క పరిస్థితుల్లో, ఆ పరీక్షల్లో ప్రాణం చాలా ఆయాసపడుతూ ఉంటుంది, సేదను కోరుకుంటుంది. ఆ పరిస్థితుల్లో సేదని ఇచ్చేవారు ఎవరు? దేవుడు. దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార ఆత్మదేవుడు. అభిషేకం, అభిషేకం, అభిషేకం అంటే ఏటనుకుంటున్నారు? సమయానుకూలమైన సహాయం నీకు అందుతుంది. ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి నిన్ను లేవనెత్తేది అభిషేకం. నువ్వు ఉన్న చోటే ఉండిపోయినావు అంటే నీలో అభిషేకం లేదు, అంటే ఆత్మదేవుడు నీలో పని చేయట్లేదు, నీ ఆత్మ షార్ప్గా లేదు, అది బ్లంట్ అయిపోయింది. నీకు తెలిసిందే నువ్వు వేదం అనుకుంటావు, నీకు తెలిసిందే సమస్తం అనుకుంటావు, గుడ్డిగా గుడ్డెద్దు చేనులో పడినట్టు వెళ్ళిపోతావు. ఇక ఏమైనా అంటే అందరినీ పాయింట్ అవుట్ చేయడం స్టార్ట్ చేస్తావు.
వీళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు అలా చెప్పారంటావు. నువ్వు అభిషేకానికే వ్యతిరేకంగా మాట్లాడతావు, పరిశుద్ధాత్మకే వ్యతిరేకంగా మాట్లాడతావు. ఏమన్నారు యేసు ప్రభు? నేను వెళ్ళి నేను వెళ్ళి ఆదరణకర్తైన ఆత్మను మీ వద్దకు పంపిస్తాను, ఆత్మనే వ్యతిరేకిస్తావు, అభిషేకం లేదంటావు. పరిశుద్ధాత్ముడు ఉంటే నీ నువ్వు పక్కదారులు పట్టవు, పక్కదారులోకి వెళ్ళవు, నువ్వు దైవికంగానే వెళ్తావు. ఏం జరిగినా దైవ చిత్తమే, సమస్తం మేలు కొరికే జరుగుతుంది, ప్రభు వందనాలు అని చెప్తావు, దైవ చిత్తంలో కొనసాగుతావు. నువ్వు పక్కదారులు వెతుక్కో. ఈరోజు ఎక్స్ క్రిస్టియన్స్ అని చెప్పబడుతున్న వాళ్ళంతా ఈ యొక్క శ్రమల కొలిమిలో వెనక్కి తిరిగిపోయిన వాళ్ళే. అంటే ఈ సిలువ మార్గంలో వాళ్ళకి వెళ్ళడం ఇష్టం లేదు, అందుకే పార్టీ మార్చేశారు. అర్థమైందా? దేవుడు వాళ్ళని రక్షించుకున్నారు, దేవుడికి గొప్ప సంకల్పాలే ఉన్నాయి. కానీ ఈ యొక్క శ్రమల కొలిమిలో వెళ్తున్నప్పుడు వాళ్ళకి పరిస్థితి ఏంటనేది వాళ్ళకి అర్థం కాక వాళ్ళు ఎక్స్ క్రిస్టియన్స్ అయిపోయారు. వీళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద బురదలు రాసుకునే బదులు, దేవుడికే బురద అంటిస్తే బదులు నీ బతుకు నువ్వు సరి చేసుకోకూడదా? నీ జీవితాన్ని యథార్థంగా సరిచేసుకోకూడదా? ఆ శ్రమల కొలిమిలో వాళ్ళు ఏం చేశారంటే ఆ సిలువ మార్గంలో ప్రయాణించలేక వెనక్కి తిరిగిపోయారు, దుష్టుడి పార్టీ అయిపోయారు. ఏ ఉన్నతమైన ఉద్దేశంతో నిన్ను రక్షించుకున్నారు? యుగ యుగాలు నువ్వు నరకంలోకి అగ్గిలోకి పడకుండా ఉండాలి, నిత్య జీవంలో దేవుడితో, దహించే అగ్ని దేవుడితో, పరిశుద్ధుడైన దేవుడితో నువ్వు ఉండాలని దేవుడు పిలుచుకుంటే, నీవు ఈ క్షణికమైన శ్రమకో కష్టానికో నువ్వు వెనక్కి తిరిగిపోయి వెళ్ళిపోయి దుష్టుడితో కలిసిపోతావు. ఆడు ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసా నిన్ను? భయంకరమైన అగ్నిలో పిల్లక జాడించి పడేస్తాడు. కృపామయుడైన దేవుణ్ణి, కరుణగల దేవుణ్ణి, రక్షకుడిని వదిలేసి కొంతమంది క్రైస్తవులు చాలా స్తబ్దంగా ఉండిపోతారు. వాళ్ళకి ఇవన్నీ ఏం అక్కర్లేదు, ఒక వరల్డ్లీ ప్లెజర్స్ దొరికాయా లేదా చూసుకుంటారు, అలా స్తబ్దంగా అయిపోతారు. వాళ్ళకి అభిషేకం అక్కర్లేదు, పరిశుద్ధాత్ముడు ఏం అక్కర్లేదు, డబ్బు ఉంది కదా తినేస్తాం, తిరిగేస్తాం, ఇక ఆదివారం వేస్తే చర్చి చర్చికి వెళ్ళిపోతాం, ఇంకా అక్కర్లేదు, ఇంకేం అక్కర్లేదు, ఏ అనుభవాలు ఏం అక్కర్లేదు వాళ్ళకి. కొంతమంది ఆచార్య వ్యక్తి, ఆచార సంబంధమైన భక్తి మాత్రమే. నీ హృదయానికి సేద తీర్చేవారు ఎవరు?
ఇంకా ఏంటంటే తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించిన. చూడండి, రకరకాల నీతి మనం లోక సంబంధంగా కట్టుకుంటాం, చాలామందిని మనం చూస్తాం, చాలా నీతి కార్యాలు వాళ్ళు చేస్తూ ఉంటారు, కాదని నేను చెప్పను. ఆ నీతి నీకు ఈ లోకం వరకు పనికొస్తుంది. నువ్వు ఒకరికి ఎవరికైనా భోజనం కడుపు నిండా పెట్టావనుకో, ఖచ్చితంగా దేవుడు ఇంకో మూడు పూటలు నీకు కడుపు నిండా భోజనం పెట్టేస్తారు. భూమి మీద ఉన్నప్పుడే నీకు ప్రతిఫలం ఇస్తారు, ఎవరని నేను చెప్పట్లేదు. కానీ అది నిన్ను పరలోకం వరకు తీసుకొని వెళ్ళదు. మన సొంత నీతి కార్యాలు దేవుని దృష్టిలో ఎలా ఉన్నాయంటే మురికి పీలికల్లాగా ఉన్నాయి. మీకు అర్థమైందా? సొంతంగా మనం నీతి కట్టుకుంటున్నామండి. మన సొంత నీతి ఈ కార్యం చేస్తే మంచిది, మంచిదే. బీదలకి సహాయం చేస్తారు చాలామంది. నేను ఇప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, ఆ బెగ్గర్స్కి బాగా క్లీన్ చేస్తారు. టచ్ చేయలేనటువంటి టచ్ చేయడానికి కూడా మనం అసహ్యపడేటువంటి కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళి చాలా చక్కగా వాళ్ళని శుభ్రం చేస్తారు, వాళ్ళకి కావాల్సినంత పెడతారు. కొంతమంది జంతువులకి సా సేవ చేసే వాళ్ళని చూశాను, కొంతమంది వాళ్ళకు ఉన్న దాంట్లో మేలైనది పెట్టడం నేను చూసాను. ఇవన్నీ చేస్తున్నారు, మంచిదే. కానీ నీ నీతి ఎవరు కావు రషిక బాబా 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 రివశాంతరా, నీ నీతి ఎవరో తెలుసా? యేసు ప్రభు. ఇప్పుడు మీకున్న దాంట్లో అసలు ఏమీ లేని వాళ్ళు ఎలా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు? ఇప్పుడు లాజరు ఉన్నాడు, ఆ ధనికుడు ఉన్నాడు. ఈ లాజర్ వెళ్ళి అబ్రాహాము రొమ్మును ఎలా అనుకున్నాడు? ఈ ధనికుడు వెళ్ళి ఆ యొక్క అగాధంలో ఎలా పడిపోయాడు? మీరు అర్థం చేసుకోండి. నీకు ఏమున్నా లేకున్నా, నీ నీతి కార్యాలు ప్రత్యేకంగా నీ దగ్గర లేకపోయినా నిన్ను రక్షించేది, నిన్ను నీతి మార్గంలో నడిపించేది యేసు ప్రభువారని నేను చెప్తున్నాను. ఎలాగ ఆయన అయ్యారు? ఈ యొక్క శ్రమ దినాల్లో ఉంటున్నప్పుడు ఆయన శ్రమ పడని అంటే ఆయనే మనకి నీతి అయ్యారు. మన యొక్క పాప వస్త్రాన్ని తీసేసి నీతి వస్త్రాన్ని ధరిస్తారు. మన యొక్క మలినమైన వస్త్రాలు తీసేసి ఆయన యొక్క మహిమ గల వస్త్రాన్ని మనకి ధరిస్తారు. మన చేయి పట్టుకొని నీతి మార్గాల గుండా మనల్ని నడిపిస్తారు. మనం లోకంలో ఉన్నాము, దుష్టుని దుష్టుడు ఈ లోకాన్ని పరిపాలిస్తున్నాడు, అలాంటి పరిస్థితుల్లో ఉంటాము, అట్లాంటి మనుషుల మధ్య ఉంటాము, అట్లాంటి ఆ యొక్క సందర్భాల్లో మనం ఉంటాం. ఏ పరిస్థితిలోనైనా నీ నీతి తప్పిపోకుండా నీ చేయి పట్టుకొని నడిపించేది ఎవరు? యేసు ప్రభువు. నువ్వు ఆయన్ని ధరించుకుంటే, ఆయన్నే నువ్వు వస్త్రంగా ధరించుకుంటే, ఆ నీతిని నువ్వు ధరించుకుంటే, ఆ యొక్క రక్త వస్త్రాన్ని నువ్వు ధరించుకుంటే కనుక ఏది కూడా నిన్నేం చేయలేదు. నీతిమంతుడు ఏడు మార్లు పడినా తిరిగి లేస్తాడు. నీతిమంతుడు ఎవరో చెయ్యి పట్టుకొని లాగేస్తారు, బోధలో పడేస్తారు.
వాడు నీతిమంతుడు, ఆ లోపల నీతే పని చేస్తుంది తప్ప నువ్వు బురదలో పడేసినంత మాత్రాన బురద కడుక్కుంటాడు, లేస్తాడు. శుభ్రంగా కడుక్కొని ఆ యేసు రక్తంతో కడుక్కొని శుద్ధి చేసుకొని లేస్తాడు. నువ్వు లాగేసావు, బురదలోకి లాగేసావు. ఎందుకు? నువ్వు మురికి పందువు కనుక, నీకు బురద ఇష్టం కనుక వాడు నీతిమంతుడు లాగేసావు. కానీ దేవుడు అలా పనిచేస్తున్న ఆత్మ ఊరుకోరు. ఆ యొక్క దేవుని నీతి అనేది ఊరుకోదు. ఆ బురదలో ఉండడానికి, కంటిన్యూ అవ్వడానికి ఊరుకోదు. ఆ బురదలోంచి లేపేసి శుద్ధి చేసి మళ్ళీ ఆయన రక్తంతో కడుక్కొని శుద్ధి చేసుకొని మళ్ళీ నిన్ను నీతి మార్గంలో పెడతారు. నీ చెయ్యి పట్టుకొని ఇప్పుడు ఒకవేళ బురదలో వైశాంతర బురదలో దొరికే వశిక వశందర వత్తర బాబా వశి వరి వక్కని వష్మిత రీకర బరి వశంతర. అలాగే ఎవరున్నారో అందరూ లేపబడుదురుగాక, నీతి మార్గాల్లో నడిపింపబడుదురుగాక. ఆయన మీ చెయ్యి పట్టుకొని నీతి మార్గంలో నడిపించుదురుగాక. యేసు ప్రభు వారికి మీ ఆత్మలు, మీ శరీరాలు, మీ మీ యొక్క ప్రాణాత్మ శరీరాలు ఆయనకు అప్పగించుకోండి. ఆయన నీతిని ధరించుకోండి, ఆయన రక్తంతో శుద్ధి చేసుకోండి, పశ్చాత్తాపడండి. ఆయనే మిమ్మల్ని నీతి మార్గాలు ఏడు నీతిమంతుడు ఏడు మార్లు పడి తిరిగి లేస్తాను, నేను నీతిని వస్త్రంగా ధరించుకున్నాను అని యోబు చెప్తారు. నువ్వు నీతిని వస్త్రంగా ధరించుకుంటే ఏ పాపం నిన్ను అంటదు. ఆ యొక్క లోటస్ ఉంటుంది కదా, ఆకు మీద నీటి బొట్టు పడితే ఎట్లా ఉంటుంది? అంటదు. ఆ నీరు నీటిలోనే ఉంటుంది కానీ నీరు అంటదు ఆకుకి. అలాగ నువ్వు వెళ్ళిపోతావు, నీ ఆత్మకి కల్మషం లేకుండా నువ్వు జరిగిపోతావు అనమాట ఆ పరిస్థితుల్లో. ఆత్మ కల్మషం అంటది అంటే నువ్వు కంటిన్యూ అవ్వవు ఆ పరిస్థితుల్లో. ఎందుకు అంటే నీ చేయి పట్టుకునేది ఎవరు? నీతిమంతుడైన యేసు ప్రభు. ఆయన ఆత్మ ఇచ్చి నిన్ను నడిపించుకుంటున్నారు. నిన్ను జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నారు. అందుకే నిన్ను ఆయన వదిలిపెట్టరు. ఖచ్చితంగా నిన్ను లేపుతారు. నిన్ను లేపి నిన్ను శుద్ధి చేసి మళ్ళా నీతి మార్గం గుండా నిన్ను నడిపిస్తారు. తన నామను బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు అంటే అర్థం అది. కనుక ఇప్పుడు ఏ పరిస్థితుల్లో నువ్వు అలసిపోయి ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు సేద లేకుండా ఉన్నావో, విశ్రాంతి లేకుండా, నీ ఆత్మని, నీ శరీరాన్ని, నీ జీవితాన్ని అంతా దేవుడికి అప్పగించుకో. నీ ప్రాణానికి సేదిస్తారు. ఎక్కడ ఎక్కడ ఒకటి చెప్పి నీ కష్టాలు, నీ బాధలు, నీ విన్నపాలన్నీ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పుకున్నావేమో ఇంతవరకు. ఎక్కడా చెప్పకు, యేసు ప్రభుకి చెప్పు, ఆయన సన్నిధిలో చెప్పు. మీ కొరకు ఇక్కడ దొడ్డి సిద్ధంగా ఉంది, రండి, మీకు సహాయం చేయడానికి ఎప్పుడు నేను సిద్ధంగానే ఉన్నాను. ఇక్కడ మీరు అలసిపోయి ఉన్నారా, పడిపోయి ఉన్నారా, చెడిపోయి ఉన్నారా, మీరు ఎలా ఉన్నారో, మీ పరిస్థితి ఏంటో ఖచ్చితంగా మిమ్మల్ని ఆదరించడానికి, సేద తీర్చడానికి యేసుప్రభు ఉన్నారు. ఆయన పక్షముగా ఈ లోకంలో నేను ఉన్నాను, ఈ స్థలంలో నేనున్నాను. ఎక్కడ ఉన్నప్పటికీ ఈ మాటలు మీరు ఎక్కడి నుంచి వింటున్నప్పటికీ రండి. మీది మీ బాధ ఏదైనప్పటికీ మీకు శాంతికరమైన జలములు కావాలా? పచ్చిక గల పట్లు కావాలా? మీకు ఇంకేం కావాలి? మీ మీ మనసుకి సేద కావాలా? మీరు నీతి మార్గంలో నడవాలి అనుకుంటున్నారా? ఇంతవరకు ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, పాపంలో కొనసాగినారు. ఇక పైన నీతి మార్గంలో మీరు నడవాలి అనుకుంటున్నారా? ఈ స్థలం మీకోసమే, నేను కూడా మీకోసమే. ఎందుకంటే దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని అనే అనేక మంది కొరకు నన్ను నిలవబెట్టినారు కనుక రావచ్చు, మేలు పొందుకోవచ్చు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Praise the Lord.